అమ్మా, అమ్మాయిలకి గాసిప్స్ అంటే ఎందుకు అంత ఇష్టం?
ఉమ్. అమ్మాయిలకి గాసిప్స్ అంటే ఇష్టం ఏమి ఉండదునా. అంటే వాళ్ళకి కొంచెం టైం పాస్, ఒకరితో క్లోజ్నెస్ ఇంపార్టెంట్ అన్నమాట. అంటే వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయాలనుకుంటారు. అందుకే ఎవరన్నా ఏదైనా చెప్తుంటే వాళ్ళ దగ్గరికి పోయి వింటారు. నువ్వు అదే కాదు, ఏది చెప్పినా వింటారు. చిన్నప్పుడు నువ్వు కూడా ఏదైనా స్టోరీస్ చెప్పినా, ఏదైనా చెప్తున్నా వినేదానివి. అట్లాగే అమ్మాయిలు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి, ఎక్కువ మందితో క్లోజ్గా ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మోస్ట్లీ అందరి ఇండ్లల్లో ఉమెన్ని చదవకుండా అట్లా ఇట్లా ఇండ్లల్లోనే పెట్టి ఆ కలిపి ఉంచేవాళ్ళు అనమాట. అంటే కుటుంబ సభ్యులందరితో వాళ్ళు తోడుకోడళ్ళ గురించి, వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు అలా చెప్పుకోవడము, కథలు కథలుగా మాట్లాడుకోవడము, కొంచెం టైం స్పెండ్ చేయడం చేసేవాళ్ళు. అందుకని అమ్మాయిలకి గాసిప్స్ ఎక్కువ ఇష్టం అనుకుంటాం, కానీ యాక్చువల్గా అమ్మాయిలకి టైం స్పెండ్ చేయడం అంటే ఇష్టం. అది వ్యక్తులతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం.